పొట్టకూటి కోసం పరాయి రాష్ట్రం వెళ్లిన సిక్కోలు జిల్లాకు చెందిన ఇద్దరు మత్స్యకారులు చిక్కుల్లో పడ్డారు. తమిళనాడు సముద్ర జలాల్లో వేటకు వెళ్లి పొరపాటున శ్రీలంక జలాల్లోకి ప్రవేశించడంతో ఆ దేశ కోస్ట్ గార్డ్ వారిని అదుపులోకి తీసుకుంది. గత నెల రోజులుగా ఇద్దరు మత్స్యకారులు శ్రీలంక జైల్లోనే మగ్గుతుండటంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారిని శ్రీలంక జైలు నుంచి విడిపించే దిశగా కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని బాధిత మత్స్యకార కుటుంబాలు అధికారులను కోరుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్న జిల్లా శ్రీకాకుళం. ఈ జిల్లాలో సముద్ర తీరాన్ని ఆనుకుని పదకొండు మండలాల పరిధిలో నూట నాలుగు గ్రామాలున్నాయి. జిల్లాలో సుమారు ముప్పై వేల కుటుంబాలు సముద్రంలో చేపల వేటపైనే జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నూట తొంభై మూడు కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నప్పటికీ జిల్లాలో ఎక్కడా చెప్పుకోవడానికి ఒక్క కోల్డ్ స్టోరేజ్ గానీ ఫిషింగ్ హార్బర్ గానీ లేని దుస్థితి. దీంతో జిల్లాలోని చాలా వరకు మత్స్యకారులు ఒరిస్సా, గుజరాత్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకి వలసబాట పడుతూ ఉంటారు. ఇలా వెళ్లిన మత్స్యకారులు ఆయా రాష్ట్రాల్లోని సముద్ర జలాల్లో వేట చేస్తూ ఒక్కొక్కసారి పొరపాటున పాక్ లేదా శ్రీలంక దేశాల సముద్ర జలాల్లోకి ప్రవేశించి ఆయా దేశాలకు పట్టుబడ్డ సందర్భాలు కోకొల్లలు. తాజాగా శ్రీకాకుళం రూరల్ మండలం చినగనగళ్లపేటకు చెందిన గనగళ్ల కొర్లయ్య, దాసరి వెంకన్న అనే ఇద్దరు మత్స్యకారులు జీవనోపాధి కోసం తమిళనాడు వెళ్లి చిక్కుల్లో పడ్డారు. అక్కడి సముద్ర జలాల్లో వేట చేస్తూ శ్రీలంక సముద్ర జలాల్లోకి వెళ్లాయి వాళ్ల బోట్లు. దీంతో జూన్ నెల ఇరవై ఐదున వారు శ్రీలంక సైన్యానికి పట్టుబడ్డారు. అప్పట్నుంచి వాళ్లు ఆ దేశ జైళ్లలో మగ్గుతున్నారు.
మా ఆయన చేపల వేటకి వెళ్ళారు నాగపట్నము. వెళ్ళి నెల రెండు నెలలు అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి దొరికిపోయి నెల అయిపోతుంది. మాకు ఇంతవరకు ఎటువంటి కబురు లేదు. మేము వీళ్ళకి వాళ్ళకి ఫోన్లు చేస్తే తెలిసింది ఇలాగ దొరికిపోయారని. వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏ ఫోను లేదు, మాకు ఎటువంటి సమాచారం లేదు ఇంతవరకు. మా ఆయన్ని తొందరగా విడిపించేయండి, ప్రభుత్వం మాకు ఏదో ఒక సాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాం. ఇద్దరు పిల్లలే సార్, నాకు చిన్న పిల్లలు. వాళ్ళు అడుగుతున్నారు మా నాన్నేడి మా నాన్నేడని, నేను సమాధానం చెప్పలేకపోతున్నాను వాళ్ళకి.
మా నాన్నగారు కష్టపడితే మేము ముగ్గురం మేము ముగ్గురం ఇంట్లో ఉంటాం. మా అమ్మకి ఎప్పటికప్పుడే బాగోదు, మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు. మా నాన్నగారిని త్వరగా తీసుకొచ్చి చూస్తారని కోరుకుంటున్నాం. మేమిద్దరం ఆడపిల్లలం, మాకు ఎటువంటి ఏది లేదు, ఎవరు చూడరు. ప్లీజ్ సార్, మీరు ఏదో ఒకటి చేసి మా నాన్నగారిని త్వరగా ఇంటికి రప్పిస్తారని కోరుకుంటున్నాం.
కొర్లయ్య, వెంకన్నలు జూన్ ఇరవై ఐదున శ్రీలంక కోస్ట్ గార్డ్స్ కు పట్టుబడ్డప్పటికీ కుటుంబ సభ్యులకు మాత్రం జూలై ఒకటిన సమాచారం అందింది. తమిళనాడుకు చెందిన బోట్ యజమాని ఫోన్ నుంచి కొర్లయ్య, వెంకన్న కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి తాము శ్రీలంక జైల్లో ఉన్నట్లుగా చెప్పారు. తమిళనాడుకు చెందిన ఎనిమిది మంది మత్స్యకారులతో కలిసి కొర్లయ్య, వెంకన్న ఒకే పడవలో వేటకు వెళ్లారు. మొత్తం ఈ పది మంది కూడా శ్రీలంక సైన్యానికి పట్టుబడ్డట్లుగా తెలిపారు. శ్రీలంకలో చిక్కుకున్న కొర్లయ్యకు భార్య అరుణ, ఒక కుమారుడు, కుమార్తె ఉండగా మరో బాధితుడు వెంకన్నకు భార్య భాగ్యలక్ష్మి, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వెంకన్నకు పలు అనారోగ్య సమస్యలు ఉన్నట్లుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్లను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. తాజాగా జిల్లా కలెక్టర్ స్వప్నిక్ దినకర్ని కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు.
అక్కడి నుంచి మా వాళ్ళు అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తే మాకు తెలిసింది. అంటే మాకు అక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేయట్లేదు. మేము ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఆ బోట్ ఓనర్కి ఫోన్ చేసి మా ఊరు వాళ్ళతో మాట్లాడిస్తే అతను చెప్పారు ఇలాగ దొరికిపోయారని. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నామని చెప్పారు, కానీ మాకు ఇంతవరకు ఏ కబురు లేరు. ఆ ఓనర్కి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు, మాకేం చెప్పలేదు ఇంతవరకు.
చినగనగళ్లపేట గ్రామం నుంచి దాదాపు యాభై మంది వరకు తమిళనాడుకు వెళ్లి జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన వెంకన్న, కొర్లయ్యలు Srilanka లో ఖైదు కాబట్టం తెలిసి ఆ ఇద్దరి కుటుంబాలతో పాటు గ్రామంలోని మిగిలిన కుటుంబాలు కూడా ఆందోళనలో ఉన్నాయి. Srilanka లో చిక్కుకున్న వెంకన్న, కొర్లయ్యలను స్వగ్రామానికి తెచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు గ్రామస్తులు.
Srilanka లో కోస్ట్ గార్డులో దొరికిపోయిన మత్స్యకారులకు విడిపించమని, వాళ్ళకు వచ్చే వచ్చినంత వరకు ఆ రెండు కుటుంబాలకు కూడా పెన్షన్ రూపంలో వాళ్ళకి భరోసా కల్పిస్తారని గౌరవ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి ఈ గ్రీవెన్స్ వినతి పత్రం అందిస్తాను.
శ్రీకాకుళం జిల్లా చినగనగళ్లపేటకు చెందిన మత్స్యకారులు వెంకన్న, కొర్లయ్యలు Srilanka లో బందీలు కావడం పట్ల బాధిత కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి. Srilanka లో చిక్కుకున్న ఇద్దరు మత్స్యకారులను స్వస్థలాలకు తీసుకొచ్చేలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు కోరుతున్నాయి.
వేట చేసుకొని వచ్చి పిల్ల తెలుగు పెంచుకుంటాడు. ఇప్పుడు లేదు, దొరికిపోయాడు. దొరికిపోతే మేము ఏడు చేస్తాము? అందరు కుటుంబం ఇప్పుడు ఎవరు లేరు, ఊర్లు వెళ్ళిపోయారు, వాళ్ళు అక్కడ ఉండిపోయారు. మరి ఏడు చేస్తాం? వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఈ పిల్ల తల్లికి ఎప్పుడు చూసుకుంటారు? అంటే ఎప్పుడు రాసం జరుగుతుంది.
పొట్టకూటి కోసం వెళ్లి పరాయి దేశంలో చిక్కుకున్న మత్స్యకారుల కుటుంబాలు ఆందోళనలో ఉన్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని శ్రీకాకుళం నుంచి T V nine senior correspondent Srinivas అందిస్తారు.
తనకి ఇటు కొర్లయ్య అటు వెంకన్న ఇద్దరు కుటుంబాల్లో కూడా తీవ్ర ఆవేదనతో ఆవేదనతో చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి, వాళ్ళిద్దరిని కూడా శ్రీలంక ప్రభుత్వంతో నెగోషియేట్ చేసి విడిపించాలని చెప్పి వీళ్ళ ఈ రెండు కుటుంబాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇంకా ఊర్లో కూడా ఇది ప్రధానంగా మత్స్యకార గ్రామం, చాలా వరకు కూడా వలసలపైన ఆధారపడి ఉంటుంది. చాలామంది తమిళనాడు వెళ్ళి జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మిగతా గ్రామస్తులు కూడా తీవ్ర ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఆ గ్రామంలో నెలకొంది. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, టీవీ నైన్, చినగనగల్లపేట.